అందరికీ శుభోదయం. రెండవ రోజు అమ్మవారు గాయత్రీ రూపంలో, గాయత్రీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఆరెంజ్ కలర్ చీర లేదా కనకాంబరం కలర్ చీర సమర్పించాలి. తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజించాలి. అల్లంగారెలు, దధ్యోజనం, పులిహోర నైవేద్యాలుగా నివేదించాలి. ఈరోజు పఠించవలసిన స్తోత్రాలు: గాయత్రి కవచం, స్తోత్రాన్ని పఠించాలి. ఈరోజు వినవలసిన కథ గాయత్రి మంత్ర మహిమ వలన అరుణాసురుడు అనే రాక్షసుడు ఎంత శక్తివంతుడైండో తెలియజేసే కథను ఈరోజు వినాలి. ఎర్రటి గాజులను దానం చేయాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రోజు వినవలసిన పురాణ కథ. పూర్వం అరుణాసురుడు అనే ఒక బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడట. దేవతలను బాగా చాలా ద్వేషించేవాడట. ఎప్పుడైనా రాక్షసులకు దేవతలకు పడదు కదా, ద్వేషిస్తూనే ఉంటారు రాక్షసులు ఎప్పుడు దేవతలను. దేవలోకాలను జయించాలని అతనికి చాలా కోరికట. 10,000 సంవత్సరాలు గంగానది తీరంలో గాయత్రి మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసిండట. అప్పుడు అతని శరీరం నుంచి తీవ్రమైన అగ్ని వెలువడ్డదట. ఆ అగ్ని వల్ల వచ్చే వేడికి లోకాలన్నీ అల్లకల్లోలమైపోవడం పెట్టినాయట. అప్పుడు దేవతలు భయపడి అయ్యో ఎట్లా అని చెప్పి బ్రహ్మదేవుని దగ్గర పోయి ఉపాయం ఏం చేద్దాం అని అడిగిండట. అప్పుడు బ్రహ్మదేవుడు అరుణుడికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడట. అంటే అప్పుడు అరుణుడు అన్నాడట కదా, నాకు మరణం లేకుండా వరం ఇయ్యి అన్నాడట. అంటే అప్పుడు బ్రహ్మదేవుడు మరణం లేకుండా వరం ఇయ్యడం అనేది ప్రకృతి విరుద్ధం, అది పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, కాబట్టి నువ్వు వేరే వరం కోరుకో అన్నాడట. మరి అట్లయితే నాకు రెండు కాళ్ళ ప్రాణితోని కానీ, నాలుగు కాళ్ళ జంతువుతోని కానీ, స్త్రీతో కానీ, స్త్రీల చేతిలో కానీ పురుషుల చేతిలో కానీ నాకు మరణం లేకుండా వరమియ్యమని అన్నాడట అరుణాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంకా పంచభూతాలతోని కూడా, పంచభూతాలలో తోని కూడా నాకు చావు లేకుండా వరం ఇయ్యమని అడిగిండట. అడిగితే బ్రహ్మదేవుడు తద ఇచ్చివేసిండట ఆ వరాన్ని.
ఈ ఎట్లాగ బ్రహ్మదేవుడు వరం ఇచ్చిండు కదా అని చెప్పి అరుణాసురుడు ఈ దేవలోకాన్ని జయించాలి అని అనుకున్నాడట. అనుకోని అతనిలో అహంకారం బాగా పెరిగి దేవలోకాన్ని జయించాలని అనుకోని ఇంద్రుని దగ్గరికి ఒక దూతను పంపించిండట. నేను యుద్ధానికి వస్తున్నా, సిద్ధంగా ఉండు అని. ఇంద్రునికి చాలా భయం వేసిందట. భయం అయ్యి ఏం చేసిండు, బ్రహ్మదేవుని దగ్గరికి పోయిండట. పోయి విషయం చెప్పిండట. చెప్తే అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవుడు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిండ్రట. ఈ మళ్ళీ ముగ్గురు కలిసి శంకరుని దగ్గరికి వెళ్ళిండ్రట. అప్పుడు శంకరుడు అన్నాడట కదా, అతను గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు ఎప్పుడు. అతడు ఆ గాయత్రి మంత్రాన్ని మరిచన్న పోవాలి, జపించడం అన్నా మానేయాలి. ఎందుకంటే ఆ గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల అతను చాలా శక్తివంతునిగా ఉన్నాడు. అప్పుడు మనం ఎవ్వరం ఏం చేయలేము అని చెప్పిండట. చెప్తే ఇక దేవతలందరూ సమావేశమైనరట. సమావేశమయ్యి మరి అతడు ఎట్లా మర్చిపోవాలి గాయత్రి మంత్రాన్ని అని బాగా ఆలోచించిండ్రట. అప్పుడు దేవతల గురువైన బృహస్పతికి ఒక ఆలోచన వచ్చిందట. వచ్చి సరే నేను వెళ్ళి ప్రయత్నం చేస్తా అని దేవతలకు చెప్పి అతను అరుణాసురుని దగ్గరికి వెళ్ళిండట. వెళ్తే అరుణాసురుడు బృహస్పతిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలన్నీ చేసి, మీరేమో దేవతల గురువు, నేనేమో రాక్షసుణ్ణి, మరి మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చిండ్రు అని అప్పుడు అడిగిండట అరుణాసురుడు. అడిగితే అప్పుడు బృహస్పతి అన్నాడట కదా, నీకు మాకు శత్రుత్వం ఏమున్నది, దేవతల గురువునైతే ఏంటి, ఎందుకంటే నువ్వు గాయత్రి మంత్రాన్ని జపిస్తున్నావు, మేము దేవతలందరూ కూడా మేమందరం కూడా గాయత్రి మంత్రాన్నే జపిస్తాం. కాబట్టి మీరు మేము స్నేహితులమే, బంధువులమే, మీకు మాకు మధ్యలో తేడా ఏం లేదు అని అన్నాడట బృహస్పతి. అరుణాసురునికి అహంకారం ఎక్కువ కదా, అతను అనుకున్నాడట, దేవతలు జపించే గాయత్రి మంత్రాన్ని నేను జపిస్తున్నానా, అయితే నేను ఇప్పటి నుండి గాయత్రి మంత్రాన్ని జపించా, గాయత్రి మంత్రాన్ని జపించడం మానేస్తా అని చెప్పిండట. చెప్పి అప్పటి నుండి అతను గాయత్రి మంత్రాన్ని మానివేసిండట జపించడం. ఎప్పుడైతే అతడు గాయత్రి మంత్రాన్ని జపించడం మానివేసిండో అతనిలో ఉన్న తేజస్సు శక్తి తగ్గిపోవడం ప్రారంభించినాయట. ఈ బృహస్పతి పని అయిపోయింది కదా, అతను వెళ్ళిపోయిండు. ఎప్పుడైతే అరుణాసురునిలో తేజస్సు శక్తి తగ్గిపోయినాయో దేవతలందరూ అప్పుడు అమ్మవారిని ప్రార్థించిండ్రట, పరాశక్తిని ప్రార్థించి, తల్లి నువ్వే మాకు దిక్కు మరి అంటే శివుడు చెప్పిండట ఈ విషయం కూడా, అమ్మవారిని ప్రార్థించండి అని.
ఈ అందరు దేవతలందరూ కలిసి అమ్మవారిని చక్కగా ప్రార్థించిండ్రట. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం చేయాలా అని ఆలోచించి తుమ్మెద రూపంలో అమ్మవారు అరుణాసురుణ్ణి పైకి యుద్ధానికి, యుద్ధం అంటే మొత్తం మీద అరుణాసురుణ్ణి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. అరుణాసురుణ్ణి సైన్యాన్ని ఇక అమ్మవారు 1, 2, 3, 4 తుమ్మెదలు కాదు, కోటాను కోట్ల తుమ్మెదలు. అవి గట్టిగా శబ్దం చేస్తూ, తుమ్మెద ఎట్లా శబ్దం చేస్తుంది? జుం అని చేస్తుంది కదా. ఆ ఝుంకారంతో, తుమ్మెదల ఝుంకారంతో అరుణాసురునికి కానీ అరుణాసురుని సైన్యానికి కానీ అసలు ఏం ఆలోచించుకునే శక్తి లేకుండా చేసినాయట. మళ్ళా ఒకరికొకరు మాట్లాడుకోకుండా అసలు భూమి ఆకాశం కలిసిపోయే విధంగా ఎన్నో కోట్ల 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 తుమ్మెదలును సృష్టించిండ్రట అమ్మవారు. ఈ తుమ్మెదల రొద భరించలేక, ఈ తుమ్మెదల బాధ పడలేక అరుణుడు, అతని సైన్యం అందరూ మరణించిండ్రట. ఎందుకంటే అతనికి రెండు కాళ్ళ ప్రాణి అంటే మనిషి, నాలుగు కాళ్ళ జంతువు, వీటితోని పంచభూతాలు. పంచభూతాలు అంటే తెలుసు కదా, ఆకాశము, భూమి, నీరు, నిప్పు, వాయువు. ఇవి వీటితోటి మరణం లేకుండా వరం పొందిండు కాబట్టి అమ్మవారు తుమ్మెద రూపంలో, తుమ్మెదకు 6 కాళ్ళు ఉంటాయట, ఉంటాయి. ఈ 6 కాళ్ళ ప్రాణితోని అతడు మరణించేటట్టు అమ్మవారు చేసిండ్రట. ఈ రకంగా ఆదిపరాశక్తి అత్యంత శక్తివంతురాలు. గాయత్రి మంత్రము కూడా ఎంత శక్తివంతమైనదో మనకు ఈ కథ వలన తెలుస్తున్నది. ఈరోజు రెండవ రోజు గాయత్రి మాత రూపంలో మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఏమంటారు?